ఉంది.
तो ग्रजेस रहते हैं।
పోలీసులు కోఆపరేట్ చేయమని నేను కూడా వచ్చా- వచ్చాను అక్కడికి. నేను కూడా వచ్చి చెప్పాను, నేను కూడా చెప్పాను.
डी वी डी भी
ఏదో నిశ్చిత కోఆపరేట్ చేసి మాకే ఖుద్ మాకే बोला.
नहीं सर दिया, हाँ दे दिया।
मैं सी का जितेंद्र को बोला, मैं जितेंद्र इसी को कर लो कुछ है तो. నన్ను వాళ్ళందరూ చెప్తాను, లేడీస్ అరెస్ట్ చేస్తారు. ఎందుకు అరెస్ట్ చేస్తారు మా లారీలు?
मेरा उनको बात करता, हाँ मेरे को क्यों लेके आया तुम मुझसे?
तू कहीं को के में आए.
ఈ రోజున వేమూరు పోలీస్ స్టేషన్ కి సంబంధించినటువంటి ఒక చీటింగ్ కేసులో కొల్లూరి ఉదయ వెంకటేశ్వరరావు అనేటువంటి అతను శ్రీ మణికంఠ కోఆపరేటివ్ సొసైటీ అని చావల్లో ఏర్పాటు చేసి ఒక నూట తొంభై నాలుగు మంది విక్టిమ్స్ దగ్గర గోల్డ్ ఆర్నమెంట్స్ కానివ్వండి, ఫిక్స్డ్ డిపాజిట్ కానివ్వండి, ఆర్డీ కానివ్వండి, మంత్లీ స్కీమ్ కింద డబ్బుల్ని వాళ్ళ వద్ద వసూలు చేసి తెనాలిలో సంబంధించినటువంటి ఒక ఐదు షాపుల్లో ఈ గోల్డ్ ని అతను పెట్టి కొంత అమౌంట్ తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా మేము ఈ ఐదు గోల్డ్ షాప్స్ కి ఈ రోజు రావటం, దానిలో భాగంగా ఒక గోల్డ్ షాప్ నుంచి కొంత రికవరీ చేయడం జరిగింది. అట్లానే ఇంకొక గోల్డ్ షాప్ లో ఆ గోల్డ్ షాప్ యజమాని వీళ్ళు ఇక్కడికి వచ్చినట్టు పెట్టినట్టుగా వీడియోలో ఎవిడెన్స్ చూపించాడు. కాబట్టి ఆ షాప్ కు సంబంధించినటువంటి డివిఆర్ సీజ్ చేసేటువంటి క్రమంలో వాళ్ళు మాకు సహకరించినట్లే సహకరించి మళ్ళీ మమ్మల్ని రిస్ట్రిక్ట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఆ వ్యక్తిని రిస్ట్రిక్ట్ చేసినటువంటి వ్యక్తిని మేము ఈ కేసులో సీజ్ చేసినటువంటి డివిఆర్ ని పోలీస్ స్టేషన్ కి తీసుకొని వచ్చి ప్రొసీడింగ్స్ రాసి మధ్యవర్తుల సమక్షంలో ఆ కాపీని కూడా వాళ్ళకి అందజేయడం జరిగింది.
సార్ అది ఏది
దాని విషయం ఏంటి సార్? వాళ్ళేమో పోలీసులు మమ్మల్ని కొట్టారని వాళ్ళు చెప్తున్నారు, మీరేమో వాళ్ళు మమ్మల్ని కొట్టారని చెప్తున్నారు.
సో ఏదైతే పెద్దల సమక్షంలోనే డివిఆర్ సీజ్ చేయడం అనేటువంటిది జరిగింది. ఆ ప్రొసీడింగ్స్ రాసేటువంటి క్రమంలో దానిలో దాదాపు ఆరు నెలలకు సంబంధించినటువంటి డేటా ఉంది అనేటువంటిది వాళ్ళకి తెలిసిన మీదకు మాకు ఇచ్చేటువంటి డివిఆర్ ని మేము రాసేటువంటి క్రమంలో పోలీసుల్ని నెట్టేసి ఆ డివిఆర్ లాక్కోవడానికి ప్రయత్నం చేశారు. ఆ క్రమంలోనే వాళ్ళని పోలీస్ స్టేషన్ తీసుకొని రావడం జరిగింది.
ఇప్పుడు మహిళలు వాళ్ళు ఎక్కారా సార్ చూపి?
వాళ్ళందరికీ వాళ్ళే వాళ్ళ హస్బెండ్ పోలీస్ రిస్ట్రిక్ట్ చేసినటువంటి అతన్ని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చేటువంటి క్రమంలో మహిళలే వాళ్ళందరికీ వాళ్ళు వీడియో ఎక్కడం జరిగింది. Thank you.
Jitendra.
Jitendra Jitendra jewelleries and finance.
Sir, road మీద అయితే చాలా మంది, దాదాపు రెండు వందల మంది దాకా వచ్చారు. ఏంటి అసలు ఏం జరిగింది సార్ పూర్తిగా అసలు?
సో ఈ కేసు వివరాలు మీకు అంతా చెప్పాము. ఉన్నది ఉన్నట్టు యాజ్ పర్ లా మాత్రమే చేశాము. Thank you.
దాంట్లో ఆయన ఒక్కరేనా సార్?
ఏంటది?
పోలీసులు దాంట్లో ఆయన ఒక్కడే ఉన్నారు.
పోలీసుల మీద దాడి అనేటువంటిది ఏం జరగలేదు. రిస్ట్రిక్ట్ చేశారు. వీడియో ఏదైతే డివిఆర్ ఇచ్చారో ఆ డివిఆర్ తీసుకున్నటువంటి క్రమంలో ప్రొసీడింగ్స్ రాసేటువంటి క్రమంలో మళ్ళీ డివిఆర్ ని లాక్కోవటం జరిగింది. అంతే తప్ప ఎవరిని కూడా దాడి చేయటాలు అటువంటి ఏమీ లేదు. కాకపోతే రిస్ట్రిక్షన్స్ లో కొద్ది తోపులాట అయితే జరిగింది మాట వాస్తవం. Thank you.